సున్నిపెంట అంగన్వాడీ కేంద్రాల టీచర్స్ హెల్పర్స్ రిలే నిరాహార దీక్ష పదహైదవ రోజుకు చేరుకుంది. నంద్యాల జిల్లా శ్రీశైలం మండలం సున్నిపెంట అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ సమస్యలు పరిష్కరించాలని సున్నిపెంటలో పదహైదవ రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ రిలే నిరాహార దీక్ష పదహైదవ రోజుకు చేరింది. ఇకనైనా మా అంగన్వాడీ సమస్యలు ప్రభుత్వం పట్టించుకోవాలని దీక్ష శిబిరంలో ప్లేట్లతో శబ్దం చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. అంగన్వాడీ కార్యకర్తలను చిన్నచూపు చూడకుండా మా న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం అయ్యేలా ప్రభుత్వం చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. టీచర్స్ అండ్ హెల్పర్స్కు మద్దతుగా ఏఐటీయూసీ ఓబులయ్య, ఐఎఫ్టీయు ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు వై ఆశీర్వాదం వీరికి మద్దతు తెలియజేశారు.
పేరు ఎం కాశమ్మ, ఏఐటిసి అనుబంధం అంగన్వాడీ దానికి ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. గత నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్ జగన్ సార్. మేము మేము తర్వాత మాతా శిశు మరణాలను తగ్గించడానికి కృషి చేసి అందరికీ పోషకాహారం పంచిపెట్టడం, పిల్లలకు, గర్భవతులకు, బాలింతలకు వాళ్ళకు మీటింగ్ కండక్ట్ చేసి వాళ్ళ యొక్క పరిశుభ్రత గురించి, వాళ్ళ ఆరోగ్య శుభ్రత గురించి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితుల గురించి, ఏ ట్యాబ్లెట్లు ఎలా వేసుకోవాలి, మేము ఇచ్చిన ఫుడ్ ఎలా తినాలి, పిల్లలకి ఎలా తినిపించాలి అన్నీ మేము చెప్పాము కష్టపడి. తర్వాత ప్రభుత్వం చెప్పిన డ్యూటీలన్నీ చేసాము. బిఎల్ఓ డ్యూటీ చేసాము, టీబీ వాళ్ళకు మందులు ఇవ్వమంటే ఇచ్చాము. కరోనా టైంలో కూడా మేము ప్రాణాలకు తెగించి ఇళ్ళమ్మ తిరిగి సరుకులు పంచాము, వాళ్ళతో సంతకాలు తీసుకున్నాం మేము. ఇట్లా చేసినా కూడా మీరు మా మాట అస్సలు వినటం లేదన్నా. ఈరోజు చర్చల్లోనైనా క్రిస్మస్ సందర్భంగా మాకు జీతాలు పెంచాలని, మా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, మాకు కడుపు నిండగానే నిన్ను అడుగుతున్నామన్నా, లేకపోతే మేమేమి ధర్నా చేసేవాళ్ళం కాదు. కాబట్టి పదకొండు వేల ఐదు వందలతో ఏమి మేము బ్రతకడానికి చాలా కష్టంగా ఉంది. కాబట్టి మాకు ఇరవై ఆరు వేల జీతము, గ్రాడ్యుయేటీ, పెన్షన్ సౌకర్యము కల్పించాలని మేము నిన్ను అడుగుతున్నాము. ఒకవేళ మీరు మా కోరికలు ఈ ఈ మూడు డిమాండ్స్ తీర్చని ఎడల మేము జనవరి ఒకటి నుంచి మా నిరవధిక సమ్మెను ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.
తర్వాత మీ గోల ఇది అయిపోతుంది.
శ్రీశైలం అంగన్వాడీ వర్కర్స్ తరఫున నేను అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. జగన్ గారు ఈ రోజుకి పదహైదు రోజులు సమ్మె, నిరవధిక సమ్మె చేస్తున్నాము. కానీ మీరు ఏమీ మా సమస్యలు పట్టించుకోవట్లేదన్న. మేము ఈ రోజు అందరము ఫ్యా కుటుంబ కుటుంబ సభ్యులమంతా రోడ్డు ఎక్కాము. పదహైదు రోజుల నుంచి మీరు కనీసం మా కనీస వేతనం, గౌరవ వేతనం కాదన్నా, మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు పెంచమని మిమ్మల్ని అడుక్కుంటున్నాము. రోడ్డు మీద పడ్డామన్నా మీ అక్క చెల్లెల్లాగానే అనుకుంటున్నాము. మమ్మల్ని కూడా మీ కుటుంబ సభ్యుల్లో ఒకళ్ళుగా భావించి మాకు ఇవ్వవలసిన అలవెన్స్ మీరు వెంటనే మా సమస్యలు పరిష్కరిస్తారని మేము అనుకుంటున్నామన్నా. దయచేసి కుటుంబాలు కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి అన్న. ఈరోజు పోషకాహారం తల్లులకు పిల్లలకు అందిస్తున్నాము, కానీ మేమే పోషకాహారం లేకుండా ఈ రోడ్డు ఈ రోజున రోడ్డున పడ్డాము. దయచేసి మా సమస్యలు ఆలకించి కనీసం ఈ రోజన్నా మా సమస్యలకు పరిష్కారము మీరు ఆలోచించి మమ్మల్ని గట్టున పడేస్తారని అందరి తరఫున, అంగన్వాడీ వర్కర్ల హెల్పర్ల తరఫున మీకు మనవి చేసుకుంటున్నాము. మీరు గీన మా సమస్యలు కనీసం రెండు కోరికలేనా, ఈ రెండు కోరికల్లో ఒక్కటన్నా కనీస వేతనం ఇరవై ఆరు వేలు కన్నా చేయమని మేము మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాము. పెన్షన్ సౌకర్యం ఒకటి కల్పించమంటున్నాము. ఇంతకంటే మిమ్మల్ని మేము ఆశించేది ఏం లేదన్నా, కోరుకునేది ఏం లేదు. దయచేసి మా మా న్యాయమైన కోరికలు మీరు మా తీర్చాలని మిమ్మల్ని అడుక్కుంటున్నామన్నా, అడుక్కుంటున్నాము. మేము చెప్పడం కాదు కానీ అడుక్కుంటున్నాము. మీరు ఈ మా సమస్య తీర్చని ఎడల ఈ సమస్య మాకు తీరేంత వరకు జనవరి దాటిన తర్వాత నుంచి మా మేము ఈ సమ్మెను ఉధృతం చేస్తామని మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నామని.
అయిపోయిందా?
దేవమ్మ గారు.